Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
మన దేశంలోని ఒక మాజీ ముఖ్యమంత్రికి భారత్తో పాటు రష్యా, ఇండోనేషియా జాతీయ పతాకాలను కప్పి ఆయనపై వారి భక్తి శ్రద్ధలు చాటుకున్నారని మీకు తెలుసా? ఆయన మరెవరో కాదు, ఒడిశా మాజీ ముఖ్యమంత్రి biju patnaik. ఆయన గురించి ఈ తరం వారికి తెలిసింది చాలా తక్కువే. ఒడిశా ముఖ్యమంత్రిగా ఆ రాష్ట్రాన్ని తీర్చిదిద్దటమే కాదు, అంతకు ముందే ఆయన అసమాన దేశభక్తుడిగా పేరు తెచ్చుకున్నారు. biju patnaik రెండో ప్రపంచ యుద్ధంలో ప్రైవేటు విమానంలో పైలట్గా పనిచేశారు. బ్రిటిష్ పాలనలో రాయల్ ఎయిర్లైన్స్ దళంలో పనిచేశారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్కి నమ్మిన బంటువు. ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఆయనను అనేక సీక్రెట్ ఆపరేషన్లలో ఉపయోగించుకున్నారు. అందులో ఒకటి ఇండోనేషియా ప్రధానిని కాపాడడం, రెండోది కాశ్మీర్ను గిరిజనులు ముట్టడి నుంచి విడిపించడంలో తెగువ చూపారు. ఆయన రెండో ప్రపంచ యుద్ధంలో జర్మనీకి వ్యతిరేకంగా కూటమి దళాలకు సహకరించారు. biju patnaik అసమాన ధైర్య సాహసాల గురించి ఎంత తెలుసుకున్నా తక్కువే. జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల నలభై ఏడులో బీజు పట్నాయక్ను ఒక సీక్రెట్ ఆపరేషన్ కోసం పంపారు. అదేమంటే డచ్ సైన్యం ఇండోనేషియాను చుట్టుముట్టింది. ఇండోనేషియా ప్రధాని సుతార్ జహ్రీర్ను జాగ్రత్తగా తప్పించాలని నెహ్రూ కోరారు. దీంతో డకోటా ఎయిర్ క్రాఫ్ట్లో పైలట్ అయిన భార్య జ్ఞాన్ పట్నాయక్ను తీసుకొని ఇండోనేషియాలో బకర్తాకు వెళ్లి కాల్పులు జరుగుతున్నప్పటికీ సుతాన్ను, ఉపాధ్యక్షుడు మహమ్మద్ హట్టాను తీసుకుని క్షేమంగా భారత్ చేరుకున్న ఘనత ఆయనది. వాస్తవానికి డచ్ నుంచి ఇండోనేషియా పంతొమ్మిది వందల నలభై ఐదులో విముక్తి పొందింది. దీంతో ఇండోనేషియా మొదటి అధ్యక్షుడు సుకర్నో, ప్రధాని సుల్తాన్ జహ్రీర్ స్వాతంత్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అయితే పంతొమ్మిది వందల నలభై ఆరులో డచ్ సామ్రాజ్యవాదులు మళ్లీ ఇండోనేషియాను ఆక్రమించాలని నిర్ణయించుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో డచ్ సైన్యం ఇండోనేషియాపై భీకర దాడి జరిపింది. ఈ క్రమంలో ప్రధాని సుల్తాన్ జహ్రీర్ను హౌస్ అరెస్టు చేశారు. అప్పుడే ప్రధాని నెహ్రూ biju patnaik సాయం కోరారు. డచ్ బలగాలు ఆక్రమించిన గగనతలంలోకి ఆయన ధైర్యంగా ప్రవేశించి ఇద్దరిని ఇండోనేషియా నుంచి సింగపూర్కు, అక్కడి నుంచి భారత్కు తీసుకువచ్చారు. ఈ సాహసం ప్రపంచాన్ని బాగా ఆకర్షించడంతో పాటు ఆశ్చర్యానికి లోను చేసింది. ఈ ఘటనతో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ ఇరవై ఏడున ఇండోనేషియా మరోసారి దాస్య విముక్తి పొందడానికి దోహదపడింది. రెండుసార్లు ఆ దేశ అత్యున్నత గౌరవ పురస్కారాన్ని బీజుకు ప్రదానం చేసింది. ఇండోనేషియాతో biju patnaik సంబంధం రెస్క్యూ మిషన్తో ముగియలేదు. అతను ప్రెసిడెంట్కు సన్నిహిత స్నేహితుడు. ఆయనకు కుమార్తె జన్మించినప్పుడు పట్నాయక్ అతని భార్య ఆమెకు పేరు పెట్టడానికి ఆహ్వానించారు. పట్నాయక్ దంపతులు ఆమెకు మేఘావతి అని పేరు పెట్టారు. ఆమె తరువాత ఇండోనేషియా అధ్యక్షురాలైంది. రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో biju patnaik అందించిన సేవలు ప్రత్యేకంగా చెప్పుకోదగినవి. పైలట్గా అతను నాజీ జర్మనీకి వ్యతిరేకంగా మిత్రరాజ్యాల దళాలకు ఆయుధాలు అందించారు. సాహసోపేతంగా హిట్లర్ దళాలపై బాంబులు వేసి జర్మనీ సైన్యం తిరోగమనానికి కారకుడయ్యాడు. అలాగే చైనాపై జపాన్ సైన్యం తిరగబడుతుంటే చైనా సైన్యానికి ఆయుధాలను సప్లై చేశారు. రష్యా సైన్యంపై లెనిన్ గ్రేడ్తో హిట్లర్ ఊచకోతకు పాల్పడుతుంటే వారికి ఆయుధాలిచ్చి జర్మనీ సైన్యాన్ని పారద్రోలేలా చేశాడు. భారతదేశం స్వాతంత్రం పొందిన తర్వాత biju patnaik దేశ సమగ్రత కోసం కీలక పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ ఇరవై ఏడున పాకిస్తానీ బలగాల మద్దతుతో గిరిజన మిలీషియాలు కాశ్మీర్లోకి చొరబడి అష్టదిగ్బంధనానికి పాల్పడ్డారు. దాంతో నెహ్రూ మళ్లీ biju patnaik సాయం కోరారు. దీంతో ఆయన విమానంతో గగనతలం నుంచి వారిని ఎదుర్కొని కాశ్మీర్ను భారత్ పరం చేయడానికి కారకుడయ్యాడు. biju patnaik ఒడిశా ముఖ్యమంత్రిగా రెండు పర్యాయాలు పనిచేశాడు. అతని పదవి కాలంలో రాష్ట్ర మౌలిక సదుపాయాలను కల్పించారు. ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచడానికి ముఖ్యమైన అభివృద్ధి కార్యక్రమాలను ఆయన రూపొందించారు. దూరదృష్టి గల నాయకుడు. అతని ప్రయత్నాలు ఒడిశా పురోగతికి పునాది వేసింది. ఏప్రిల్ పదిహేడు పంతొమ్మిది వందల తొంభై ఏడున biju patnaik మరణించారు. భారత్, ఇండోనేషియా, రష్యా దేశాలు సంతాప దినాలు ప్రకటించాయి. biju patnaik పార్థివ దేహంపై మూడు దేశాలు తమ జాతీయ పతాకాన్ని కప్పి పట్నాయక్పై గౌరవాన్ని చాటుకున్నాయి.